లాస్ట్ వీడియోలో మనం డిస్కస్ చేసినట్టు వృత్తములు నాలుగు రకాలు: చంపకమాల, ఉత్పలమాల, మత్తేభం, శార్దూలం. ఫస్ట్ మనం చంపకమాల గురించి చూద్దాం. చంపకమాల అంటే దీంట్లో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో నజబజ జజర అనే గణములు ఉంటాయి. పదకొండవ యక్ష అక్షరం యతి స్థానము. ప్రాస నియమం ఉంటుంది, ప్రాసయతి ఉండదు. ప్రతి పాదంలో ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేసినట్టు ప్రాస నియమం ఉంటుంది, ప్రాసయతి ఉండదు. ఈ రెండు రూల్స్ కామన్. దేనికి? చంపకమాల, ఉత్పలమాల, మత్తేభం, శార్దూలం. ఈ నాలుగిటిలో కూడా ప్రాస నియమం ఉంటుంది, ప్రాసయతి ఉండదు. ఈ టూ రూల్స్ కామన్గా ఉంటాయి. దీంట్లో నాలుగు పాదాలు ఉంటాయి చంపకమాలలో. ప్రతి పాదంలో కూడా ఇవే వస్తుంది. నజబజ జజరా అనే గణములు మాత్రమే వస్తాయి. వృత్తంలో మనం ఏం డిస్కస్ చేసాం? గణములు తారుమారు కాకూడదు. అంటే ప్రతి పాదంలో కూడా నజబజ జజరా అనే గణములే ఉంటాయి, అవి తారుమారు కాకూడదు. నాలుగు పాదాల్లో కూడా ఈ గణములే వస్తాయి, నజబజ జజరా అనే గణములు. సో వృత్తముల్లో ఉన్న అన్ని రూల్స్ సాటిస్ఫై అయ్యాయి. మొదటి పాదంలో గణములే మిగిలిన పాదాల్లో కూడా వస్తుంది. నజబజ జజరా అనే గణములే అన్ని పాదాల్లోనూ వస్తుంది. గణములు తారుమారు కాకూడదు. నాలుగు పాదాల్లోనూ ఇవే గణములు ఉంటాయి, తారుమారు కాకుండా. ప్రాస నియమం ఉంటుంది, ప్రాసయతి ఉంటుంది, మతి ఐత్రి పాటి యతి మైత్రి పాటించాలి. ఒక ఎగ్జాంపుల్ తీసుకుని మనం దాన్ని డిస్కస్ చేద్దాం. తరవ తరవగచొచ్చి నెంబరు గుతాలి మనియ దెవ్వెన భాస్కర. ఇది ఒక పద్యంలో ఒక లైన్ తీసుకుంటే దీనికి ఫస్ట్ మనం లఘు గురువులు పెట్టాలి. తా దీనికి దీ దీర్ఘం లేదు కాబట్టి లఘువు, రు లఘువు, వా లఘువు, గా లఘువు. దీనికి గురువు ఎందుకు వచ్చిందంటే పక్కనున్న అక్షరానికి అదే ఒత్తు వచ్చింది కాబట్టి దీనికి గురువు వస్తుంది, దీనికి లఘువు. సున్నా వచ్చినా కూడా మనకి గురువే వస్తుంది. గురువు లఘువు లఘువు లఘువు. ది అకారం వచ్చింది కాబట్టి గురువు, లఘువు లఘువు. దీర్ఘం వచ్చింది కాబట్టి గురువు, లఘువు లఘువు. ఒత్తు వచ్చింది కాబట్టి గురువు, లఘువు. దీర్ఘం వచ్చింది కాబట్టి గురువు, లఘువు. దీర్ఘం వచ్చింది కాబట్టి గురువు. ఇప్పుడు మనం నసజస నజబజ జజరా అనేది మనం గణాలు ఎలా డివైడ్ చేస్తామంటే ఈ చక్రం ఒకటి గీసుకుంటే ఈజీగా ఉంటుంది. యమ తార జబా నస.
దీంట్లో లఘువు దీర్ఘం వచ్చింది కాబట్టి గురువు, దీర్ఘం వచ్చింది కాబట్టి గురువు. ఇలా మనం ఈ చక్రం వేసుకుంటే దీన్ని బట్టి మనం డిసైడ్ చేసుకోవచ్చు మూడు గురువులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ ఈ డైరెక్షన్లో వస్తుంది చక్రం అన్నది. అప్పుడు మూడు మూడు లఘువులు అన్నది నాకారం నా నుంచి వచ్చింది. నా ఒక గురువు ఒక లఘువు ఒక గురువు అంటే జా, బా అంటే గురువు లఘువు లఘువు, జా అంటే లఘువు గురువు లఘువు సేమ్, రా అంటే గురువు లఘువు గురువు. దీన్ని బట్టి నజ భజ జజర మనకి రూల్ టూ సాటిస్ఫై అయింది. ప్రతి పాదంలో ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. కౌంట్ చేసుకుంటే ఇరవై ఒక్క అక్షరాలు, ఇది కూడా సాటిస్ఫై అయింది. పదకొండో అక్షరం యతిస్థానం. పదకొండో అక్షరం వచ్చి తా, యతిస్థానం. ఈ త్రీ రూల్స్ సాటిస్ఫై అయ్యాయి. ఇది చంపకమాల. మనకి ప్రతి దాంట్లో చంపకమాల, ఉత్పలమాల అన్నిటిలో కూడా సిక్స్ రూల్స్ ఉంటాయి. దాంట్లో కామన్ ఏంటి అంటే ప్రాస నియమం ఉంటుంది, ప్రాసయతి ఉండదు. ఈ టూ రూల్స్ కామన్ ఉంటాయి. ఎత్తి స్థానం ఎన్ని అక్షరాలు ఉంటాయి అన్నది మారుతుంది. ఎత్తి స్థానం అన్నది కూడా ఉత్పలమాల, శార్దూలం, మత్తేభంలో మారుతూ ఉంటాయి. కానీ కామన్గా ఉండేది ఏంటి అంటే ప్రాస నియమం ఉంటుంది, ప్రాసయతి ఉండదు అన్న టూ రూల్స్ కామన్గా ఉంటాయి. ఎన్ని అక్షరాలు అన్నది ఉత్పలమాల, శార్దూలం, మత్తేభంలో మారుతాయి. ఎత్తి స్థానం కూడా మారుతుంది. నాలుగు పాదాలు ఉంటాయి అన్నది కూడా ప్రతి ప్రతి దాంట్లో కామన్గా ఉంటుంది. ప్రతి పాదంలో నజబజ జజర ఈ గణాలు కూడా మారుతాయి మనకి. చంపకమాలలో ఒకటి, శార్దూలంలో ఒకటి, మత్తేభంలో ఒకటి, ఉత్పలమాలలో ఒకటి ఉంటుంది. ఇది చంపకమాల. నెక్స్ట్ ఉత్పలమాల. దీంట్లో కామన్గా ఉండే రూల్స్ ఏమన్నాను, నాలుగు పాదాలు ఉంటాయి, ప్రాస నియమం ఉంటుంది, ప్రాసయతి ఉండదు. ఈ త్రీ రూల్స్ ప్రతి దాంట్లో కామన్గా ఉంటుంది. మారేదేంటి, ప్రతి పాదంలో గణాలు మారుతాయి. ఇందాక నజబజ జజర ఉత్పలమాలలో, చంపకమాలలో నజబజ జజర, ఉత్పలమాలలో బరనబ బర. వృత్తముల్లో కామన్గా ఉండేది ఏంటి అంటే నాలుగు పాదాలు ఉంటాయి, ప్రాస నియమం ఉంటుంది, ప్రాసయతి ఉండదు. ఈ త్రీ రూల్స్ కామన్గా ఉంటాయి. ఇటు వచ్చి గణములు మారుతాయి. చంపకమాలలో మనకి నజబజ జజరా వచ్చినట్టు ఉత్పలమాలలో బరనబ బరవ అని వస్తుంది. యతి స్థానం మారుతుంది. ఇందాక చంపకమాలలో యతి స్థానం పదకొండవ స్థానం, దీంట్లో యతి స్థానం పదవ స్థానం. ప్రతి పాదంలో ఇరవై అక్షరాలు ఉంటాయి, దాంట్లో ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. ఈ అక్షరములు అనేది, ఈ యతి స్థానం అనేది, ఈ గణములు అనేది ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా ఉంటాయి. ఈ త్రీ రూల్స్ వృత్తముల్లో చంపకమాలకు ఒకటి, ఉత్పలమాలకు ఒకటి, మత్తేబానికి ఒకటి, శార్దూలానికి ఒకటి ఉంటాయి. నాలుగు పాదాలు ఉంటాయి, ప్రాసనియమం ఉంటుంది, ప్రాసయతి ఉండదు అన్నది కామన్ ప్రతిదానికి. ఉదాహరణ తీసుకుంటే ఫస్ట్ లఘు గురువులు డివైడ్ చేసుకోండి. ఈ చక్రం వేసుకుని లఘు గురువులు డిసై డివైడ్ చేసుకున్న తర్వాత గణములు నేర్చుకోండి. గురువు లఘువు లఘువు అంటే బా, గురువు లఘువు గురువు అంటే రా, లఘువు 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 అంటే నా, గురువు లఘువు లఘువు అంటే బా, గురువు లఘువు గురువు అంటే రా, లఘువు గురువు అంటే వా వస్తుంది. దీనికి ఎన్ని అక్షరాలు ఉన్నాయి? ఇరవై అక్షరాలు ఉన్నాయి. ఉత్పలమాలలో అక్షరాలు ఇరవై అని చెప్పుకుందాం. రూల్ సిక్స్ సాటిస్ఫై అయిపోయింది. యతి స్థానం పదవ స్థానం అన్నాం. రూల్ టూ సాటిస్ఫై అయిపోయింది. ప్రతి దాంట్లో బరనబ బరవ అనే రూల్ వస్తుంది అన్నాం, అది సాటిస్ఫై అయిపోయింది. సో ఇది ఉత్పలమాల. సిక్స్ రూల్స్ ఉంటాయండి. సిక్స్ రూల్స్లో త్రీ రూల్స్ కామన్. ప్రతి ప్రతి దానికి కామన్గా ఉండేది ఏంటి? నాలుగు పాదాలు ఉంటాయి, ప్రాస నియమం ఉంటుంది, ప్రాసయతి ఉండదు. ఈ మూడు కామన్గా ఉంటాయి. ఈ మూడు మారుతాయి అంటే గణాలు మారుతాయి, అక్షర యతి స్థానం మారుతుంది, ఎన్ని అక్షరాలు ఉంటాయి అన్నది మారుతాయి. సో మనం rule two three six check చేసుకుంటే సరిపోతుంది వచ్చిన ఉదాహరణకి. అలా చెక్ చేసుకున్నప్పుడు ఇరవై అక్షరాలు ఉంటాయి అని రూల్ సిక్స్ సాటిస్ఫై అయ్యింది. పదవ స్థానం యతి స్థానం అన్నది రూల్ టూ సాటిస్ఫై అయింది. రూల్ టూ అంటే బరనబ బరవ వచ్చింది, అది సాటిస్ఫై అయింది. సో ఇది ఉత్పలమాల. నెక్స్ట్ మత్తేభం చూద్దామండి. మత్తేభంలో కూడా కామన్ రూల్స్ ఏంటి అంటే నాలుగు పాదాలు ఉంటాయి, ప్రాస నియమం ఉంటుంది, ప్రాసయతి ఉండదు. ఈ త్రీ రూల్స్ కామన్. మారేది ఏంటి అంటే గణాలు మారుతాయి, యతి స్థానం మారుతుంది, ఎన్ని అక్షరాలు ఉంటాయి అన్నది మారుతుంది. ఇరవై అక్షరాలు ఉంటాయి, పద్నాలుగో స్థానం యతి స్థానం, సబరణం అయ్యవా అనే గణాలు ఉంటాయి. ఉదాహరణ తీసుకుందాం. యమతార జబానస అనే చక్రం వేసుకుంటాం. Rule two, rule three, rule six check చేసుకుంటాం. దీంట్లో నంబర్ మనం అక్షరాలు లెక్క పెట్టుకుంటే ఇరవై అక్షరాలు, ప్రతి పాదంలో ఇరవై అక్షరాలు ఉంటాయని రూల్ సిక్స్ సాటిస్ఫై అయింది. సబరణమయ్యవా వచ్చింది, రూల్ టూ సాటిస్ఫై అయింది. రూల్ త్రీ వచ్చి పద్నాలుగో స్థానం యతి స్థానం సాటిస్ఫై అయింది. ఇది డివైడ్ చేసుకోవడం చాలామంది కన్ఫ్యూజింగ్గా ఉంటుందండి. ఇప్పుడు పొల్లు అక్షరాలు మనం లెక్క పెట్టాం, ఈ రెండు ఒకటే అక్షరం కింద వస్తుంది. ఇలా వెనకాల పొల్లు అక్షరం వచ్చినప్పుడు గురువు వస్తుంది, దీర్ఘాలు వచ్చినప్పుడు ఇలా దీర్ఘాలు వచ్చినప్పుడు గురువు వస్తుంది, ఇలా సున్నా వచ్చినప్పుడు గురువు వస్తుంది, పొల్లు అక్షరం వచ్చినప్పుడు గురువు వస్తుంది, సున్నా వచ్చినప్పుడు గురువు వస్తుంది, దీర్ఘాలు వచ్చినప్పుడు గురువు వస్తుంది. అదండి. దీన్ని బట్టి మూడేసి అక్షరాలు చొప్పున డివైడ్ చేసుకుంటే ఇలా చెక్ చేసుకుంటాం. ఇది మత్తేభం. శార్దూలం వచ్చి మళ్ళీ సిక్స్ రూల్స్ అండి. దాంట్లో కామన్గా ఉండేది నాలుగు పాదాలు ఉంటాయి, ప్రాస నియమం ఉంటుంది, ప్రాసయతి ఉండదు. ఈ త్రీ రూల్స్ కామన్. మారేది ఏంటి? గణాలు మారుతాయి, యతిస్థానం మారుతుంది, ఎన్ని అక్షరాలు ఉంటాయో అది మారుతుంది. శార్దూలంలో వచ్చి మసజస తతగా అనే గణాలు ఉంటాయి. పదమూడో అక్షరం యతిస్థానం, పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. ఎగ్జాంపుల్ తీసుకుంటాం, ఎన్ని అక్షరాలు ఉన్నాయో లెక్క పెట్టుకుందాం. ఇంట్లో పంతొమ్మిది అక్షరాలు ఉన్నాయండి. రూల్ సిక్స్ సాటిస్ఫై అయింది. చక్రం వేసుకుంటాం, గణాలు డివైడ్ చేసుకుంటాం. మసజస తత్తగా అనే గణాలు వచ్చాయి. రూల్ టూ సాటిస్ఫై అయింది. పదమూడో అక్షరం యతి స్థానం అన్నాం, పదమూడో అక్షరం యతి స్థానం, రూల్ త్రీ సాటిస్ఫై అయింది. ఇలా చెక్ చేసుకోవాలి. దీన్ని డివైడ్ చేయడం రాని వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నానండి. దీర్ఘాలు వచ్చినప్పుడు గురువు వస్తుంది. దీనికి దీర్ఘం వచ్చింది, దీనికి దీర్ఘం వచ్చింది, గురువు వచ్చింది. ఇప్పుడు ఈ అక్షరానికి గురువు ఎందుకు వచ్చిందని డౌట్ వస్తుందండి మీకు. దీనికి వేరే అక్షరం ఒత్తు వచ్చిందండి, క్షి అంటే క్షాకి మకారం ఒత్తు వచ్చింది కాబట్టి దీనికి గురువు వచ్చింది. దీనికి దీర్ఘం వచ్చింది కాబట్టి గురువు వచ్చింది. దీనికి దీర్ఘం వచ్చింది కాబట్టి గురువు వచ్చింది. ఇది లఘువు, లఘువు, దీనికి దీర్ఘం వచ్చింది కాబట్టి గురువు వచ్చింది. లఘువు, దీనికి దీర్ఘం వచ్చింది, దాంతోపాటు సున్నా వచ్చింది కాబట్టి గురువు వచ్చింది. ఈ రెండు ఒకే అక్షరం అండి. దీనికి లఘువు, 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 దీర్ఘం వచ్చింది కాబట్టి గురువు వచ్చింది, దీర్ఘం వచ్చింది కాబట్టి గురువు, దీర్ఘం, గురువు, లఘువు. దీనికి గురువు ఎందుకు వచ్చిందంటే దీనికి వేరే అక్షరం ఒత్తు వచ్చింది. సాకి తావొత్తు ఒత్తు ఒత్తు వచ్చింది కాబట్టి ఇది గురువు వచ్చింది. దీనికి దీర్ఘం వచ్చింది కాబట్టి గురువు వచ్చింది. దీనికి లఘువు, దీనికి దీర్ఘం వచ్చింది కాబట్టి గురువు వచ్చింది. మూడేసి అక్షరాల కింద డివైడ్ చేసుకుని పెట్టుకుంటాం. సిక్స్ రూల్స్ ఉంటాయండి. సిక్స్ రూల్స్, త్రీ రూల్స్ అన్నిటికీ కామన్ ఉంటాయి. మిగిలిన త్రీ రూల్స్ మనం ఎగ్జాంపుల్ బట్టి చెక్ చేసుకోవాలండి. అది వృత్తములు, వృత్తములు నాలుగు రకాలు: చంపకమాల, ఉత్పలమాల, మత్తేభం, శార్దూలం. ప్రతి దాంట్లో సిక్స్ రూల్స్ ఉంటాయండి. సిక్స్ రూల్స్లో కూడా కామన్గా ఉండేది అంటే ప్రతి పాద నాలుగు పాదాలు ఉంటాయి, ప్రాస నియమం ఉంటుంది, ప్రాసయతి ఉండదు. ఈ త్రీ రూల్స్ కామన్గా ఉంటాయి. మారేవి ఏంటి అంటే యతి స్థానం, ఎన్ని అక్షరాలు ఉంటాయి అనేది, గణాలండి. డివైడ్ చేసుకునేటప్పుడు గణాలు. చంపకమాల అంటే నజబజ జజర, ఉత్పలమాల అంటే బరనవ బరవ, మత్తేభం అంటే సబరనమయవ, శార్దూలం అంటే మసజస తతగా. ఇదండి. గురువు ఎప్పుడు వస్తుంది అనేది మళ్ళీ క్లారిటీగా చెప్తున్నాను. గురువు ఎప్పుడు వస్తుంది అంటే దీర్ఘాలు వచ్చినప్పుడు, దీర్ఘాలు వచ్చినప్పుడు వస్తుంది.
సున్నా వచ్చినప్పుడు వస్తుంది. తర్వాత ఇలా లక్ష్మీకి క్షాకి మా ఒత్తు వచ్చినప్పుడు లాకి గురువు వస్తుంది. అంటే వేరే ఒత్తు వచ్చినప్పుడు ఇప్పుడు హస్తి హాకి గురువు ఎందుకు వచ్చింది? సాకి తా ఒత్తు వచ్చింది కాబట్టి దీనికి గురువు వచ్చిందండి. ఇది గురువు వచ్చే స్థానాలు కొంచెం డౌట్గా ఉంటాయి కాబట్టి నేను చెప్పాను. ఈ వీడియోలో వృత్తములు కంప్లీట్ అయింది. నెక్స్ట్ వీడియోలో మనం జాతులు చూద్దామండి. జాతులు రెండు రకాలు, కందము, ద్విపద. జాతులు మనం నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం.